అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశం స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందడానికి జీవితాలు ప్రాణాలు ధారపోసిన మహానుభావులందరినీ మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. వారి త్యాగాల పునాదులపైనే మన దేశ నిర్మాణం సాగింది. 78వ స్వాతంత్ర దినోత్సవ వేళ భారతీయులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. స్వాతంత్ర స్ఫూర్తి అనేది ఓ జ్ఞాపకం కాదు, మనల్ని ముందుకు నడిపించే ఒక దిక్సూచి. స్వాతంత్ర సమర యోధుల పోరాట స్ఫూర్తి మన నిత్య జీవన గమనానికి ఒక పాఠం. మాతృదేశ అభివృద్ధి కోసం మనం ఎంతగా తప్పించాలో చెప్పే ఒక మంత్రం. ఈ స్ఫూర్తి ప్రతి ఇంటా నింపాలన్న సదుద్దేశంతోనే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర modi గారు హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ప్రతి ఇంటిపైన మన జాతీయ పతాకాన్ని ఎగురవేసి వందనం సమర్పిద్దాం. తిరంగా వేడుకలు గ్రామ గ్రామాన ఒక పండుగ వాతావరణంలో చేసుకుందాం. అందుకే పంచాయతీలకు జెండా పండుగకు అవసరమైన విధంగా నిధులు పెంచుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రతి ఒక్కరూ మన మువ్వన్నెల జెండాను రెపరెపలాడించండి. మనకు స్వేచ్ఛ వాయువులు అందించిన త్యాగధనులను స్మరించుకోండి. జై హింద్. pawankalyan ఒక ముఖ్యమంత్రి. నేడు ఇంటింటా జాతీయ జెండా ఎగరవేయాలి సీఎం ఏపీ. హర్ ఘర్ తిరంగాలో భాగంగా నేడు ఇంటింటా జాతీయ జెండా ఎగరవేయాలని సీఎం chandrababu రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. నేడు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తున్నాం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. ప్రజలకు ఉచిత ఇసుకను అందిస్తున్నాం. 16,347 పోస్టులతో డిఎస్సి నిర్వహణకు ముందడుగు వేశామని వివరించారు. దేశ విభజన గాయాల స్మృతి దినాన వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇది వారి ధైర్య సాహసాలకు నివాళులు అర్పించాల్సిన రోజన్నారు. విభజన తర్వాత ఎందరో తమ జీవితాలను పునఃస్మరించుకున్నారు, విజయవంతం అయ్యారు. మన జాతీయ ఐక్యత, సౌభ్రాతృత్వాన్ని కాపాడుకుంటామని మనం ఈ రోజు పునరుద్ఘాటించాలి అని ఆయన ఎక్స్ లో పిలుపునిచ్చారు. లేడీ డాక్టర్ అత్యాచార ఘటనపై స్పందించిన రాహుల్, kolkata లోని ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ లేడీ డాక్టర్ పై రేప్ మరియు మర్డర్ ఘటనపై కాంగ్రెస్ నేత rahulgandhi స్పందించారు. స్థానిక పాలకుల తీరుపై ఆయన సందేహాలు వ్యక్తం చేశారు. నిందితుడిని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోందని అనుమానం వెలిబుచ్చారు. మెడికల్ కాలేజీలో డాక్టర్లకే భద్రత లేకపోతే తల్లిదండ్రులు తమ కూతుళ్లను బయటికి పంపిస్తే ఎలా అని ఆలోచించేలా ఈ ఘటన చేసిందని అన్నారు. మన బిడ్డల కొలువుల కోసం సీఎం రేవంత్ టీజీ. విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తనకు ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు సీఎం revanthreddy ధన్యవాదాలు తెలిపారు. మన బిడ్డల కొలువుల కోసం, మన రాష్ట్రానికి పరిశ్రమల కోసం, ఫ్యూచర్ స్టేట్ గా తెలంగాణ బ్రాండింగ్ కోసం అమెరికా, దక్షిణ కొరియాలో 10 రోజులు పర్యటించా. రాష్ట్రానికి తిరిగి వచ్చిన సందర్భంగా వెలువల తరలి వచ్చి ఘన స్వాగత అభిమానం కురిపించినందుకు కృతజ్ఞతలు అని ఆయన ట్వీట్ చేశారు. భార్యతో విమానంలో సామాన్యుడిగా వైఎస్ 25 ఫోటో. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ సాధారణ వ్యక్తుల విమానంలో భార్యతో కలిసి ప్రయాణించారు. గతంలో సీఎంగా ప్రత్యేక విమానాల్లో ప్రయాణించిన ఆయన ప్రస్తుతం సామాన్యుడిగా సాధారణ విమానాల్లో ఎకానమీ క్లాస్ లో ప్రయాణిస్తున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇటీవల విజయవాడ, బెంగళూరు మధ్య మాజీ సీఎం ఎక్కువగా ప్రయాణిస్తుండగా ఆ సమయంలో ఈ ఫోటో తీసినట్లు తెలుస్తుంది. జగన్ మరియు కో దురాగతాలకు పాల్పడుతున్నారు లోకేష్. ఏపీ కర్నూలు డిస్టిక్ హోసూరులో జరిగిన మాజీ సర్పంచ్ శ్రీనివాసులు హత్యను మంత్రి లోకేష్ ఖండించారు. ఎన్నికల్లో టీడీపీ తరపున పనిచేశాడనే కక్షతో వైసీపీ మూకలు శ్రీనివాసులను హతమార్చాయి. ప్రజాక్షేత్రంలో తిరస్కారానికి గురైనప్పటికీ జగన్ అండ్ కో తమ పాత పంతా మార్చుకోకుండా దురాగతాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. శ్రీనివాసులు కుటుంబానికి అండగా ఉంటామని ట్వీట్ చేశారు. వైద్యుల రక్షణ సమాజం బాధ్యత. Kolkata లో ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన తర్వాత ప్రాణాలు కాపాడే వైద్యుల రక్షణ గురించి అన్ని వర్గాల ప్రజలు స్పందించకపోవడంపై ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. తీవ్ర ఒత్తిడిలో పనిచేసే వైద్యులను కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలో అందరిపై ఉందని వైద్య వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. దీనిపై ప్రతి ఒక్కరూ గొంతెత్తాలని కోరుతున్నాయి. bsnl 4G వచ్చేసింది. పెరిగిన టారిఫ్ ధరలతో సతమతమవుతున్న టెలికాం యూజర్లకు bsnl అదిరిపోయే news చెప్పింది. మొబైల్లో bsnl సిమ్ కు 4G network వచ్చినట్లు తెలియజేస్తూ ఓ ఫోటోను టెలికమ్యూనికేషన్స్ శాఖ ట్వీట్ చేసింది. అది త్వరలోనే దగ్గరలోని అవుట్లెట్లలో వినియోగదారులు 4G SIM పొందవచ్చని తెలిపింది. ప్రస్తుతం టవర్స్ ఏర్పాటు చేసే ప్రక్రియ జరుగుతుందన్న మొదట కొన్ని చోట్ల 4G network వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 17న ఢిల్లీకి ఫోగట్, పునియా. పారిస్ ఒలింపిక్స్ లో ఫైనల్స్ వరకు చేరి బరువు ఎక్కువగా ఉండడంతో డిస్క్వాలిఫై అయిన భారత రెజ్లర్ vineshpogat ఈ నెల 17న స్వదేశానికి రానున్నారు. ఉదయం 10 గంటలకు ఆమె ఢిల్లీలోని ఇందిరాగాంధీ విమానాశ్రయానికి చేరుకుంటారని రెజ్లర్ బజరంగ్ పునియా వెల్లడించారు. రియల్ ఫైటర్ కు ఘన స్వాగతం పలకనున్నట్లు తెలిపారు. కాగా ఈ నెల 16న ఆర్బిట్రేషన్ కోర్టు CAS తీర్పు వెలువరించనుంది. warangal bhadrakali బండ్పై రిహార్సల్స్. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా NCC cadets Bhadrakali బండ్పై రిహార్సల్స్ నిర్వహించనున్నట్లు బెటాలియన్ కమాండింగ్ అధికారి కల్నల్ ఎస్ఎస్ రాము దురై తెలిపారు. స్వాతంత్ర పోరాటం చేసిన స్వాతంత్ర సమరయోధులను గుర్తు చేసుకుంటూ ప్రతి ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని అధికారి సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు. tirumala 24న 300 రూపాయలు ప్రత్యేక దర్శన టికెట్లు విడుదల. నవంబర్ నెలకు సంబంధించి tirumala శ్రీనివాసుడి 300 రూపాయలు ప్రత్యేక దర్శన టికెట్లు ఈ నెల 24న ఉదయం 10 గంటలకు విడుదల కానున్నాయి. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు tirumala తిరుపతిలో అద్దె గదుల బుకింగ్స్ అందుబాటులోకి వస్తాయి. ఇక నవంబర్లో నిర్వహించే శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల లక్కీ డిప్ ఆన్లైన్ నమోదు ప్రక్రియ ఈ నెల 19 ఉదయం 10 గంటల నుంచి 21 ఉదయం 10 గంటల వరకు జరుగుతుంది.